హాయ్ అండి, ఈరోజు మధ్యాహ్నం రైస్ ఉండిపోయింది. ఇప్పుడు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సిన మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కావాలి మనకి, నిమ్మకాయ రసం. ఇదిగోండి, శనగపప్పు వేస్తున్నాను, కరివేపాకు బాగా వేపుకుని మనం ఇంట్లో పచ్చిమిర్చి కూడా మనం వేసుకుందాం. బాగా రోస్ట్గా వేపుకుందామండి. పల్లీలు బాగా వేగనిస్తే బాగుంటుంది. మధ్యాహ్నం సరిగా అన్నాలు తినలేదు. ఇంక పులిహోర లాంటి తాలింపు వేసేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా అస్తమానం ఏం చేస్తాం, నిమ్మకాయ పులిహోర చేద్దామని. ఇదిగో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తాను. సిమ్లో పెట్టుకుని ఇందులో మనం కొన్ని ఎండుమిర్చి కూడా కొన్ని ఎండుమిర్చి వేసాను. పచ్చిమిరపకాయలు బాగా వేగితే మనం ఇవి రైస్ తినేటప్పుడు వేసేసుకోవచ్చు అన్నమాట, తినేయచ్చు అన్నమాట అండి, బాగుంటుంది. అప్పుడు జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు, జీడిపప్పు అయిపోయింది. ఇప్పుడు మనం పసుపు వేసుకుని, ఇదిగోండి పసుపు వేసాను. ఇదిగోండి సాల్ట్ కూడా మనం వేస్తున్నాను. సాల్ట్ వేసాను వేసాను కదా. ఇప్పుడు ఇంగువ కూడా వేస్తానండి. కొంచెం ఇంగువ కొంచెం ఇంగువ కూడా వేస్తే బాగుంటుంది. ఒకసారి కలుపుకుని మనం దీంట్లో రైస్ రైస్ వేస్తాం. మధ్యాహ్నం అసలు అన్నం అది తినలేదు కానీ ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. నిమ్మరసం పిండేసుకోవడమే మనం తర్వాత. నాన్నబాబు టీవీ కట్టమ్మా.
మొత్తం వేసేసాను. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని మనకి ఐదు నిమిషాలు మూడు నిమిషాలు అయిపోద్ది. కానీ అన్నం బాగా వేడి అన్నం కాదు కదండి మనది, మధ్యాహ్నం రైస్ కొంచెం బాగా వేడి చేసుకుంటే. ఇప్పుడు నిమ్మకాయ రసం, పసుపు అస్సలు బాగాలేదు, వేసాను పోపులు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని నిమ్మరసం వేస్తున్నాను చూడండి. నిమ్మరసం బాటిల్లో తీసి పెట్టుకుంటాను, సరిపోద్దండి. ఈ అన్నానికి మనం రెండు నిమ్మకాయలు పిండుకుంటే సరిపోద్ది అన్నమాట. నిమ్మకాయ మళ్ళీ అన్నం అలా పొద్దుట దాకా ఉంచకుండా మనం టిఫిన్లా తినేస్తే సరిపోద్ది నైట్. సరిపోయింది. కొంచెం ఉప్పుని పులుపుని చూస్తాను నేను. సరిపోయిందండి. నిమ్మకాయ సరిపోలేదు, నిమ్మకాయ అయితే రసం సరిపోలేదు. సరిపోయింది. ఇదిగోండి ఐదు నిమిషాలు అయిపోయే నిమ్మకాయ పులిహోర. మనం ఎలా పొద్దుట రాత్రి మిగిలిపోయిన అన్నం పొద్దున్న కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం మిగిలిపోయింది నాకు, అందుకే ఇప్పుడు చేసి పెట్టేస్తున్నాను అన్నమాట. చూసారా, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే నిమ్మకాయ పులిహోర. అన్నీ కరెక్ట్గా సరిపోయండి. పోపులు అవి ఎక్కువ వేసాను. ఈ నిమ్మకాయ పులిహోర ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. స్టవ్ కట్టేస్తాం. చూసారా, కలర్ఫుల్గా పచ్చిమిరపకాయలు ఇలా ఉంటే తినేస్తాం మనం చక్కగా. పోపు ఎండుమిరపకాయలు కూడా ఇలా నంచేసుకుని తినేయడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మనం స్టవ్ కూడా కట్టేసాం. ఈ రెసిపీ ఎలా ఉందో చూడండి. మీ ఇంట్లో కూడా ఇలా రైస్ మిగిలిపోతే అందరూ చేసుకునేదే నిమ్మకాయ పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోండి. మిగిలిన పెరుగన్నాలు అవి తినలేము కాబట్టి నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాం.